Hello అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మా గ్రామ దేవతలో శాకంబరి ఉత్సవాలండి. మా గ్రామ దేవత పేరంటాళ్ళమ్మ, ఆవిడకి చేసిన శాకంబరి ఉత్సవాలు, ఆ గుడి విశేషాలు విశిష్టతలు చూపించబోతున్నాను. చూసేద్దాం పదండి. ఈవిడ వచ్చేసి మా పేరంటాళ్ళమ్మ అంటారండి. ఇక్కడ మా గ్రామ దేవత అనమాట. ప్రతి చోట ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క దేవత ఉంటారు కదండి, ఆ ప్రజల సంరక్షణ చూసుకోవటం కోసం. అన్ని చోట్ల ఆ తల్లేనండి. అనేక అవతారాలలో ప్రతి గ్రామాన్ని రక్షిస్తూ ఉంటుంది కదా మన ప్రజల్ని. ఒక చోట దుర్గమ్మగా, ఒక చోట మావుళ్ళమ్మగా, ఒక చోట బర్రెమ్మలాగా, ముత్యాలమ్మ తల్లి, సత్యమ్మ తల్లి, ఇలాగ అనేక రకాల పేరుతో 101 దేవతలు ఆ అమ్మవార్లేనండి. అన్ని చోట్ల గ్రామాలని రక్షిస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మాకు మహాలక్ష్మమ్మ, వెంకమ్మ, వినుకొండ వెంకమ్మ అని ఈ ముగ్గురు దేవతలు కలిసి పేరంటాళ్ళమ్మ అంటారండి. ఈవిడకైతే మన ఆషాఢ పౌర్ణమి రోజున శాకంబరి ఉత్సవాలు మొదలయ్యాయి కదండి. శాకములు అంటే కూరగాయలు కదండి, అందుకనే ఈ ఆషాఢంలో మా అమ్మవారికి కూడా కూరగాయలతో అలంకరణ చేశారు. నిజంగా ఆ కూరగాయల అలంకరణలో అమ్మవారి అసలు ఆ రూపం ఎంత చూడచక్కగా ఉందంటేనండి, పచ్చ పచ్చని కాయగూరలతో ఆకుకూరలతో నిజంగా అమ్మ చాలా చల్లని దీవెనలు అందించే అమ్మ అండి. అసలు అయితే శాకంబరి ఉత్సవాలు ఎట్లా వచ్చినాయి అంటే, పూర్వం హిరణ్యాక్షుడు వంశానికి చెందిన దుర్గముడు అనే రాక్షసుడు మన వేదాలను అవన్నీ నశింపజేసి ఈ వర్షాలు ఏమీ కురవకుండా మొత్తం భూములంతా ఎండిపోయి ఎటువంటి ఆహార పదార్థాలు లేకుండా ఉన్న సమయంలో మన అమ్మని వేడుకోవటం వల్ల ఆవిడ ఈ శాకంబరి రూపంలో అవతారం ఎత్తి వచ్చి మనకి కాయగూరలు ఆకుకూరలు ప్రసాదించి జీవులకు ఆహారాన్ని అందించిందండి అమ్మ. అందుకనే ఈ ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజున శాకంబరి ఉత్సవాలుగా నిర్వహిస్తూ వస్తున్నారండి. ఇవి ఒకప్పుడు తెలియదు కానీ ఇప్పుడు అందరికీ తెలుసుకున్నారండి బాగా. అందుకనే ఆషాఢ సారాన్ని కూడా సమర్పిస్తున్నారండి ప్రస్తుతం అందరూ. ఈ అమ్మ మాత్రం చాలా సత్యమైన తల్లండి నిజంగా. కొత్త వాహనాలకు పూజలు కూడా చేయించుకుంటూ ఉంటారండి. మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది, వెళ్తూ వస్తూ బయట నుంచే నమస్కరించుకుని కూడా వెళ్తూ ఉంటారు అందరూ. ఈ ప్రాంగణం కూడా చాలా బాగుంటుందండి, పెద్దది. ఇందులో వచ్చేసి లోపలికి రామలింగేశ్వర స్వామి అయ్యవారు కూడా ఉన్నారు, శివయ్య అనమాట. లోపల నవగ్రహాలు, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి, ఇలాగ అన్ని గుడులు ఉన్నాయండి. చివరికి వచ్చేసి మనకి కృష్ణానది కూడా కనబడుతుంది అనమాట, గుడి నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుందండి గుడి, చాలా విశేషమైనది. ఎన్ని సంవత్సరాల నుంచో ఉన్నదన్నమాట ఈ గ్రామ దేవత. అన్ని చోట్ల ఒక్కొక్క గ్రామ దేవత ఫేమస్ కదండి, అలాగే ఇక్కడ గ్రామ దేవత కూడా. ఇది వచ్చేసి రామలింగేశ్వర స్వామి గుడి అండి. వినాయకుడు, శివయ్య, పార్వతీదేవి ఈ ముగ్గురు ఉంటారన్నమాట ఇందులో. ఇందులో ఉన్న పార్వతీదేవికి కూడా కూరగాయలతో అలంకరణ చేశారండి. శాకంబరి ఉత్సవాలు కదా, చాలా బాగా అలంకరించారు ఇక్కడ కూడా. అసలు ఎక్కడ అయినా అమ్మవారిని చూస్తూ ఉండిపోవాలనిపించేట్టుగా ఉందండి మొత్తం అసలు.
ఇదిగో ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి గుడి అండి. ఈ ప్రాంగణంలోనే లోపలికి ఉంటుందన్నమాట. పక్కన అయ్యప్ప స్వామిది, దీని పక్కన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇక తర్వాత నవగ్రహాలు కూడా ఉంటాయండి. ఇక్కడ అన్ని రకాల పూజలు చేస్తారు. అలానే దానాలు ఏమైనా ఇవ్వాలనుకున్నా కూడా స్వీకరిస్తారు ఇక్కడ పంతులు. ఈ అమ్మతో పాటు బాల పేరంటాళ్ళమ్మని కూడా ఉంటారండి. ఆవిడకి కూడా శాకంబరి ఉత్సవాల్లో భాగంగా ఆవిడకి కూడా కూరగాయలతో అలంకరణ అవి చేశారండి. చాలా బాగా చేశారు. ఇదేనండి బాల పేరంటాళ్ళమ్మ. ఇవేనండి మా గ్రామదేవత శాకంబరి దేవి విశేషాలు. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.